శ్రీ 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 త్రిదండి చినజీయర్ స్వామి మంగళ శాసనములతో నిర్వహిస్తున్నటువంటి వికాస తరంగిణి ఆధ్వర్యంలో ఈ నెల 21న వెంకటేశ్వర స్వామి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో జమ్మికుంట పట్టణంలోని అమృత హాస్పిటల్లో మహిళా ఆరోగ్య వికాస్ అనే ఉచిత మెడికల్ శిబిరాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ఆలయ పూజారితో పాటు పలువురు కమిటీ సభ్యులు మాట్లాడుతూ, మహిళలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే సమాజం ఆరోగ్యంగా ఉంటుందనే ఉద్దేశంతో వారికి వచ్చేటటువంటి గర్భాశయానికి సంబంధించిన వ్యాధులు కానీ క్యాన్సర్కి సంబంధించినటువంటి వ్యాధులను నిర్ధారించేందుకు ఈ ఆరోగ్య మహిళా వికాస్ అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్లు పేర్కొన్నారు. కార్యక్రమాన్ని జమ్మికుంట మండలంలోని మహిళలు సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
ఆచార్యులు శ్రీ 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 త్రిదండి శ్రీమన్నారాయణ రామానుజ స్వామి యొక్క దివ్యమైనటువంటి మంగళాశాసనాలతో సమాజంలో అమ్మ ఆరోగ్యమే సమాజ సౌభాగ్యం అని చెప్పి స్వామివారి సేవా సంస్థ అయినటువంటి వికాస తరంగిణి ఆధ్వర్యంలో మహిళల యొక్క ఆరోగ్యం ఎంత ముఖ్యమైనటువంటిదో వారికి ఉండేటువంటి ఇబ్బందుల్ని మహిళా ఆరోగ్య వికాస్ అనే ఒక పేరు పెట్టుకొని వాళ్ళకు ఉండేటువంటి ఆరోగ్య సమస్యలన్నిటి కూడా మెయిన్ మెయిన్గా.